హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో ఈరోజు evening నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇక మధ్యాహ్నం ఏంటంటే లంచ్ అది చేసిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదండి, ఇప్పుడు కొంచెం నాకు బోర్ అనిపిస్తుంది. అందుకే కొంచెం సేపు టీవీ చూద్దాము అని టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఈలోపు విపరీతమైన గాలులు, ఇక అలాగే గాలులు వస్తూ ఉన్నాయి కదా. టెడ్డీ స్కూల్కి వెళ్ళింది, ధనుష్ వెళ్ళాడు. ధనుష్ వచ్చే టైం ఒకటి ఉంటే టెడ్డీ వచ్చే టైం కొంచెం ఎర్లీగా వస్తుంది. ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి ఆ గాలి రావడం చూసి నేను టెడ్డీని వ్యాన్ దగ్గర నుంచి ఇంటికి తీసుకురావడానికి కిందకి వెళ్ళాను. టెడ్డీని అయితే తీసుకొని వచ్చేసాను. అప్పటికి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇక వెంటనే వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. నాకు ఒక పక్క టెన్షన్, ధనుష్ ఎలా వస్తాడో ఏంటో అని. ఇంత వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలో పిల్లలు ఎలా వ్యాన్ ఎక్కుతారో ఎలా వస్తారో, చాలా ట్రాఫిక్ ఉంటుంది ఇలా వర్షం పడుతూ ఉన్న టైంలో. ఆల్మోస్ట్ టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అలా అవుతుంది. బట్ ఇల్లంతా క్లైమేట్కి చీకట్లు గమ్మేసింది. ఇలా ఉంది కదా అని చెప్పి ఇలా చూస్తూ ఉన్నాను బయటకి, ధనుష్ కనిపిస్తాడు ఇటు సైడ్ వచ్చినా అని. అయితే వెంటనే కాలింగ్ బెల్ మోగింది, ధనుష్ అయితే వచ్చాడు. ఏంటంటే నేను స్కూల్కి అంబ్రిల్లా పంపిస్తున్నానండి. టెడ్డీకి అయితే పంపించను కానీ ధనుష్కి పంపిస్తాను. పెద్దవాడే కదా, అంబ్రిల్లా వేసుకొని వస్తాడు. ఒకవేళ మేబీ వెళ్ళడం లేట్ అయినా ఇంటికైతే వచ్చేస్తాడు కదా అని అలా అంబ్రిల్లా తీసుకొని వచ్చేసాడు. ఇంకా కొంచెం రిలాక్స్ అయిపోయాను. పిల్లలు ఇద్దరూ ఇంటికి చేరారు, పర్లేదు ఈ వర్షం స్టార్ట్ కాకముందే అనేసి. ధనుష్ ఇంటికి రాగానే విపరీతమైన వర్షం. ఇక కాఫీ తాగాలి అనిపించి, ఇంత బాగుంటే క్లైమేట్ ఎవరికైనా తాగాలి అనిపిస్తుంది కదా, అందులో నేను ఒక్కదాన్నే తాగాలి, ఏదైనా కాఫీ అయినా టీ అయినా, evening టైం కాబట్టి. సో టీ ఎందుకులే అని కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇది వచ్చేసి నేను కిచెన్ విండోలో నుంచి తీస్తూ ఉన్నాను వీడియోని. అసలు ఎంత పెద్ద గాలి, ఎంత పెద్ద వర్షమో అవి చూస్తూ కొంచెం వీడియో అనేది తీసుకున్నాను.
ఇప్పుడు అన్ని ప్లేసుల్లో ఇలాగే వర్షము, గాలితో కూడిన వర్షాలు పడుతూ ఉన్నాయి కదా. సో చెన్నైలో కూడా అంతే, బాగా వర్షాలు పడుతున్నాయి. అందులో ఏ టైంలో వర్షం పడుతుందో ఏ టైంలో పడదో అస్సలు అర్థం కాదు. అందుకే పిల్లలకి సేఫ్గా అయితే అంబ్రిల్లా అయితే ఇచ్చి పంపిస్తున్నాను ధనుష్కి. టెడ్డీ ఏముంది, ఇక నేను వెళ్ళి తీసుకురాగలను అని చెప్పి టెడ్డీకి అంబ్రిల్లా ఇచ్చి పంపించట్లేదు. నేను కాఫీ అయితే పెట్టుకున్నానండి. టెడ్డీకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, చాలా హోంవర్క్స్ ఇచ్చారు అని చెప్పి తను చేస్తూ ఉంది. సో నేనైతే ఖాళీగా ఉండడం ఎందుకని తన దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. ఈరోజు నేను వడ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని గ్రైండర్ పెట్టే ముందు సరే వెళ్ళి కొంచెం సేపు కూర్చొని టెడ్డీ దగ్గర తనకి ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి కూర్చున్నాను. ఇక తనైతే చదువుకుంటూ ఉంది. అలాగే ఇక నేను కూడా కొంచెం సేపు అక్కడ కూర్చొని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చానండి. వాళ్ళ దగ్గర మనం కొంచెం సేపు కూర్చున్నాం అనుకోండి, వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు హోంవర్క్స్ అవి కానీ లేకపోతే ప్రాజెక్ట్ వర్క్ కానీ మనకు అర్థమవుతుంది. వాళ్ళకి ఏదైనా తెలియదు అంటే హెల్ప్ కూడా చేయొచ్చు కదా. ఒక టైం అయితే నేను పిల్లలకి కంప్లీట్గా కేటాయిస్తాను. అలా నేను టెడ్డీ దగ్గర నుంచి వచ్చి వెజిల్స్ ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం లంచ్ చేసినవి, అలాగే లంచ్ బాక్సెస్ ఉన్నాయి, అవన్నీ వాష్ చేసి పెట్టేసుకుంటాను. ఇది వాష్ చేసేసి వన్ సైడ్ అయితే గ్రైండర్ అయితే వేసుకున్నానండి. హెల్పర్ లేదు కాబట్టి టైం టు టైం వర్క్ అయితే నేను ఫినిష్ చేసేసుకుంటాను. ఎప్పుడూ మా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి పని కనిపించిన వెంటనే ఫినిష్ చేసేసామనుకోండి, ఆ పని అంతటితో తక్కువ టైంలో అయిపోతుంది. ఇదే గిన్నెలు రేపు మార్నింగ్ కడుక్కుందాము అంటే ఇక షింకు నిండా నిండిపోతాయి కదా. అందుకని ఎప్పుడు వెజిల్స్ అప్పుడు కడుక్కుంటాను. సండే నాన్ వెజ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటివి వెజిల్స్ అన్నీ కూడా డిష్ వాషర్లో వేసి పెట్టుకుంటానండి. ఇక వడ అయితే అయింది. దాని తర్వాత దోశ బ్యాటర్ కూడా వేసి పెట్టుకున్నాను. అది వన్ సైడ్ అవుతూ ఉంది, వన్ సైడ్ అయితే ఇక వడకైతే వేసాను. మార్నింగ్స్ ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే అసలు అవ్వదు, అందుకని డిన్నర్ కోసం చేస్తూ ఉన్నాను. ఎలాగో మేము చాలా ఎర్లీగానే తినేస్తాం. అందులో ఏంటంటే వడ పూరి అనేది చాలా రేర్గా చేస్తూ ఉంటాను. టూ త్రీ మంత్స్కి కూడా ఒక్కోసారి చేయను అనమాట, అంత రేర్గా చేస్తాను. ఈరోజు నాకు డిన్నర్కి ఏ ఐటెం తోచలేదన్నమాట. మార్నింగే అనుకుంటాను ఈరోజు నైట్ డిన్నర్కి ఏం ప్రిపేర్ చేద్దాము ఏంటి అని. చనా మసాలా లేకపోతే వడ ఇలాంటివి వెయ్యాలంటే మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కదా. మినపప్పు నానబెట్టాలి, చనా మసాలా చేయాలంటే శనగలు నానబెట్టుకోవాలి. అందుకని నేను మార్నింగే అనుకుంటాను. ఒకవేళ దోశ బ్యాటర్ ఇడ్లీ ఇడ్లీ బ్యాటర్ ఉందనుకోండి రెడీగా, నేను అది వేసేస్తాను అనమాట. ఎట్టి పరిస్థితిలో బయట నుంచి అంత త్వరగా నేను ప్రిఫర్ చేయను, మ్యాక్సిమం ఇంట్లో చేయడానికే ట్రై చేస్తాను. ఇక్కడ టెడ్డీకి ప్రాజెక్ట్ వర్క్ ఉంది.
హోంవర్క్ ఫినిష్ చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చింది. దాని తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ చేస్తుందండి. మళ్ళీ స్టార్ట్. నైట్ ఏంటంటే విపరీతంగా గాలులు. అసలు ఈ వర్షాలు ఇలా కంటిన్యూగా పడడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్టలు అయితే ఆరవండి. ఒకటి ఏంటంటే మాకు బాల్కనీ డోరు స్లైడింగ్ డోర్ అనమాట. ఆ డోర్ వేయడంలో కరెక్ట్గా సెట్ చేసి వేయలేదు అంటే సౌండ్ వస్తుంది ఓ అని, అందుకే వచ్చి చూస్తూ ఉన్నాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ చూసారా, వర్షం పడి గాలులన్నీ తగ్గిపోయి ప్రశాంతంగా ఉంది. అలాగే నేను మార్నింగ్ మార్నింగ్ వంట చేస్తూ ఉంటాను కదా, ఆ రైస్ వాటర్ వేయడానికైతే వస్తాను. వాటర్ అయితే వేసాను. వన్ సైడ్ అయితే రెసిపీస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇక నైట్ వెజల్స్ కూడా కడిగి పెట్టానండి. గ్రైండర్ కూడా వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేశాను. కొన్ని వెజల్స్ ఉన్నాయి కదా, అవి వాష్ చేసేసి ఇక లోపల పెట్టేశాను అనమాట. వన్ సైడ్ అయితే ఆ పప్పు పెట్టాను. నేను పప్పు చారు చేద్దాం అనుకుంటున్నాను, అందుకని వన్ సైడ్ పప్పు అలాగే మిల్క్ కాగబెట్టున్నాను. జీరా వాటర్ అయితే తాగానండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ వేద్దాము అనేసి ఇడ్లీ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ పప్పుచారు చేస్తూ ఉన్నాను. అందుకని ఇలా గిన్నెలో ఏంటంటే ఆ పచ్చిమిర్చి, ఆ ములక్కాడ, క్యారెట్, ముల్లంగి ఇవన్నీ ఉడికించుకున్నాను. దీన్ని ఇంకొక కుక్కర్లోకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే గమనించలేదు, గిన్నె పెట్టేసుకున్నాను, ఉడికించుకున్నాను, దీంట్లోనే సరిపోతుంది అనుకున్నాను. కానీ పప్పు వేయకుండానే ఇంత నిండుగా వచ్చింది కదా, అందుకని ఇంకా వేరే కుక్కర్లోకి అయితే షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. పప్పుచారు అయితే ఇష్టంగా తింటారు. ఇదేంటంటే అన్ని వెజిటేబుల్స్ అయితే వేస్ట్ చేస్తూ ఉన్నాను. వన్ సైడ్ ఇడ్లీ కూడా పెట్టానండి. ఇడ్లీ కూడా రెడీ అయింది. మనం ఉదయం కొంచెం ఎర్లీగా లేస్తే పిల్లలకు కొంచెం పీస్ఫుల్గా చేసి పెట్టొచ్చండి. అలాగే మనకు పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ వాళ్ళతో కొంచెం సేపు కూర్చొని మాట్లాడి అప్పుడు స్కూల్కి పంపించవచ్చు. వీలైనంత వరకు ఒక half an hour twenty minutes ముందే అలారం సెట్ చేసి నిద్ర లేవడానికైతే ట్రై చేయండి. ఇలా చేస్తే మార్నింగ్స్ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలా మార్నింగ్ వంట అయితే ఫినిష్ చేసేసుకున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ తాగుతూ న్యూస్ పేపర్ అయితే చదువుకుంటూ ఉంటాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.